దేశాలు ఉన్నాయి. ప్రతి సంవత్సరము యూరప్ దావోస్లో ఎకనామిక్ సమిట్ జరుగుతుంది. ఆ సమిట్కి నూట తొంభై ఏడు దేశాల నుంచి వందలు వేలు మంది ఇన్వెస్టర్స్ వస్తారు. ఏ కంపెనీలో మేము డబ్బు పెట్టాలి, ఏ దేశంలో మేము ఇన్వెస్ట్ చేయాలి, అది అందరికీ తెలిసిన విషయం. మరి మన దేశంలో వింత ఏంటంటే, ఇప్పుడు ఏ రేవంత్ రెడ్డి అయితే పది సంవత్సరాలు కేసీఆర్ పాలనలో మెగా కృష్ణారెడ్డిని రోజు తిట్టని రోజు లేదు. మెగా కృష్ణారెడ్డి గజ దొంగ, పెద్ద దొంగ, కాళేశ్వరం ప్రాజెక్టు ఈ మధ్యన కూడా కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఏమన్నాడు, ఇది కాళేశ్వరం కాదు ఇది కూలేశ్వరం అన్నాడు. ఉత్తమ్ కుమార్ రెడ్డి ఏమన్నాడు, కాళేశ్వరం మేము మూసేసాం అన్నాడు. ఓకే, మరి అలాంటి కాళేశ్వరం మెగా కృష్ణారెడ్డికి పదిహేను వేలు కోట్ల ప్రాజెక్టు, మూడు ప్రాజెక్టులు రేవంత్ రెడ్డి నిన్న ఎందుకు కాంట్రాక్ట్ సైన్ చేశాడు? లక్షా పదివేల కోట్ల అవినీతి జరిగింది, నలభై ఎనిమిది వేల కోట్లు కనిపించట్లేదు, తెలంగాణ ప్రజలకు రెండు లక్షల కోట్లు అవినీతి అన్న ఈ రేవంత్ రెడ్డి ఇప్పుడు మెగా కృష్ణారెడ్డికి ఎందుకు ఇచ్చాడు అంటే క్లియర్, కాంగ్రెస్ పార్టీకి మెగా కృష్ణారెడ్డి ఎన్ని వందల కోట్లు బాండ్ల ద్వారా, మరి బ్లాక్ మనీ ఎంత ఇస్తున్నాడో లెక్కే లేదు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ గెలాలంటే మొన్న నాలుగు వేల కోట్లు ఖర్చు అయిందట. ఈ నాలుగు వేల కోట్లు ఎవరిస్తున్నారు? ఇదన్నీ డీటెయిల్స్ తో అతి త్వరలో మీ ముందుకు నేను వస్తాను. నాకు నిన్న బెదిరింపు కాదు, మేం పెట్టింది ఫేస్బుక్ లో నుంచి తీసేమని, మెగా కృష్ణారెడ్డి గురించి మేము చేసి తీసేమని. ఒకటే చెప్తున్నా, ఈ దేశంలో అదానీతో నాలుగు సంవత్సరాల నుంచి ఫైట్ చేసి స్టీల్ ప్లాంట్ కొనకుంటా మోదీ అమ్మకుంటా ఐదు ఆర్డర్లు తీసుకొచ్చి ఆపారు. తత్మాలు మూడు పార్టీలు అమ్మారు. బీజేపీ అవ్వచ్చు, కాంగ్రెస్ అవ్వచ్చు, వైఎస్ఆర్సీపీ పార్టీ అవ్వచ్చు, టీడీపీ అవ్వచ్చు. నాలుగు సంవత్సరాల్లో అదానీని ఏడు లక్షల కోట్లు ఒక హిండెన్బర్గ్ రిపోర్ట్ ద్వారా ఆయనకి లాస్ వచ్చింది. తగ్గేదేలే.
మెగా కృష్ణారెడ్డిని తిట్టని రోజు ఉందా ఎలక్షన్ వరకు? ఎలక్షన్ ముందు మూడు రోజుల ముందు మూడు రోజులు కూడా డిసెంబర్ ఏడు రిజల్ట్, లాస్ట్ అవకాశాన్ని కూడా వదులుకోలేదు. కాళేశ్వరం ప్రాజెక్టు రెండు లక్షల కోట్ల అవినీతని ప్రజలందరికీ పువ్వులు పెడతారా? బీసీ ఎస్సీ ఎస్టీలు ఇంకెంతకాలం పువ్వులు పెట్టించుకుంటారు? పోనీ రెడ్లకి ఏమైనా న్యాయం చేశాడా రేవంత్ రెడ్డి వచ్చి? అందుకే కదా కోమటిరెడ్డి మెగా కృష్ణారెడ్డిని తిడుతున్నాడు, ఇది కాళేశ్వరం కాదు కూలేశ్వరం అని. అందుకే కదా ఉత్తమ్ కుమార్ రెడ్డి అంటున్నాడు కాళేశ్వరం మేము క్లోజ్ చేస్తాం, అది రెండు లక్షల కోట్లు వేస్ట్ అని. మరి రేవంత్ రెడ్డి ఉత్తమ్ కుమార్ రెడ్డిని కాదని, భట్టి విక్రమార్కని కాదని, కోమటిరెడ్డి వెంకటరెడ్డిని కాదని, కాంగ్రెస్ లో తొంభై మంది. రేవంత్ రెడ్డి ఏం చేశాడు? గత సంవత్సరం దావోస్కి వెళ్ళాడు. అక్కడ మోదీ మిత్రుడైన అదానికి ఇరవై ఐదు వేల కోట్లు ప్రాజెక్ట్ ఇచ్చాడు. ఎవరు ప్రశ్నిస్తారు? వీళ్ళందరూ దొంగలైతే ప్రశ్నించక తప్పదు, ఆపక తప్పదు. అతి త్వరలో కాళేశ్వరం ప్రాజెక్టు గురించి తెలంగాణ హైకోర్టులో ఏ విధంగా సిబిఐ ఎంక్వైరీ చేయమని ఆర్డర్ తీసుకురాని డైరెక్షన్ తీసుకొచ్చానో సిబిఐ ఎంక్వైరీ అవుతుంది. ఈ మాఫియాని, ఈ ల్యాండ్ మాఫియా, ఈ శాండ్ మాఫియా, ఈ బిజినెస్ మాఫియా, ఈ మెడికల్ మాఫియా, ఈ real estate mafia, who will hold them accountable? Telugu రెండు రాష్ట్రాలు తిరిగేస్తాం. మారకపోతే, మార్పు రాకపోతే. వాళ్ళు ఏదో అనుకుంటున్నారు. నాతో పెట్టుకున్న వాళ్ళు ఏడుగురు మసి అయిపోయారు.
మీ కవర్ ఇస్తలేరా సార్?
వార్తలు కవర్ చేయాలి. ఇది ప్రజల డబ్బు, లక్షల కోట్లు. తెలంగాణ అప్పు ఎనిమిది లక్షల కోట్లు. ఇప్పుడు రేవంత్ రెడ్డి చేసింది లక్ష ముప్పై వేల కోట్లు, కేసీఆర్ గారు చేసింది ఏడు లక్షల కోట్లు. అప్పులు తెలుగు రాష్ట్రాలు అయిపోయాయి. ఇప్పుడున్న ఏడు పార్టీలు క్లియర్ గా కనబడుతుంది. చిరంజీవి కాంగ్రెస్ విరుద్ధంగా పార్టీ పెట్టి కాంగ్రెస్ కమ్ముడు పోయడం లేదా విలీనమై, మోదీని బీజేపీని తిట్టి పవన్ కళ్యాణ్ బీజేపీకి మోదీకి చంద్రబాబుకి అమ్ముడు పోయడం లేదా? ఇవాళ చంద్రబాబు పెట్టిన భిక్ష పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి. లేకపోతే రెండు వేల పంతొమ్మిదిలో ఎన్ని ఓట్లు వచ్చాయి పవన్ కళ్యాణ్కి? మాయావతి కాళ్ళ మీద పడితే ఆవిడ నోట్లు వేశాడా? B S P, C P I, C P M, J D Lakshminarayana, Pawan Kalyan ఐదు పార్టీలు కలిసి పోటీ చేస్తే ఆరు శాతం ఓట్లు వచ్చాయి. ఇప్పుడాట నేనే సెంటర్లో నిలబెట్టాను. నేనే.